సెటర్ వేస్తే రిటైర్ అయిపోవాలి. ఇప్పుడు ఈ గోదావరి యాస యువకుడు వేస్తున్న సెటర్లకు tdp లో అందరూ రిటైర్ అయిపోతున్నారు. అంతలా పేల్చుతూ పడిగట్టు పదజాలాలు ప్రాసతో వేస్తున్న ఈ సెటర్లు నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉన్నాయి. ఈ రోజు చిన్నబాబు Nara Lokesh పుట్టినరోజు. ఏపీలో tdp నేతలంతా ఫ్లెక్సీలు పోస్టర్లతో హోరెత్తించారు. కానీ వైసీపీ తరపున నిలబడే ఈ గోదావరి యాస కుర్రాడు తెలిపిన విషెస్ మాత్రం నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంది. రారా చూసుకుందాం టీవీ నుంచి రావులపాలెం రిపోర్టర్ రాంబాబును అంటూ సినబాబు లోకేష్ కు వెరైటీగా శుభాకాంక్షలు తెలిపాడు. ఆయాస పదాలు వింటేనే నవ్వులు పూయిస్తున్నాయి. రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత, తల్లికి వందనం ఆపేసి తండ్రికి ఇంధనం పోస్తున్న దానకర్ణుడు, ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు దండగా, పేద మధ్య తరగతి మాట్లాడండి తెలుగులో ముద్దుగా అంటూ లోకేష్ కు బాహుబలి స్టైల్లో ఎలివేషన్లు ఇస్తూ ఆయన గాలి తీస్తూ వేసిన సెటర్లు అదిరిపోయాయి. లోకేష్ వైఫల్యాలు, ఆయన తీరును, ఎన్నికల్లో హామీలిచ్చి మోసం చేసిన వైనాన్ని ఉదాహరణలతో సహా చెబుతూ ఇతగాడు వేసిన సెటర్లు హైలైట్ గా నిలిచాయి. మీరు ఈ వీడియో చూసి సినబాబుకు వెరైటీగా శుభాకాంక్షలు చెప్పండే.
అందరూ నమస్కారం అండి. నేనండి రారా చూసుకుందాం టీవీ నుండి రావులపాలెం రిపోర్టర్ రాంబాబుని మాట్లాడుతున్నా అండి. మరి మ్యాటర్ ఏంటంటే గర్వంగా చెప్పుకునే రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాత, మరి తల్లికి వందనం ఆపి తండ్రికి ఇంధనాన్ని సమకూర్చిన దానకర్ణుడు, ఇక ఐబీ సిలబస్ లో ఇంగ్లీష్ మీడియాలో ఎందుకు దండగా, పేద మధ్య తరగతి బిడ్డలు మాట్లాడండి తెలుగులో ముద్దుగా అని సెలవిచ్చిన మహానేత, ఇక పేదలకు సంక్షేమ పథకాలు దూరం చేసిన రాజకీయ పండితుడు, మన తెలుగు భాష కోవిదుడు, మరి పుట్టుకతో వికలాంగులుగా పుట్టిన మళ్లీ పింఛన్ల కొరకు రీవెరిఫై టెస్టులు చేయిస్తున్న టార్చ్ బేరర్, ఇక విధ్వంసం ఎలా చేయాలో చూపిన నూతన దర్శకుడు, కుల మత ద్వేషాలను రెచ్చగొట్టి ఆనందపడే నిత్యనందనుడు, మరి ఇలా మన ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి ఆనందిస్తున్న సినబాబోరికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పమంటూ పలువురు విశ్లేషకులు విశేష పంపించారండి. సినబాబోరు మీకు జన్మదిన శుభాకాంక్షలు అండి. ఉంటాండి మరి.